tsrtc కార్మిక సోదర సోదరుమణులకందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, RTC employees Union ఆధ్వర్యంలో మే ఇరవై ఒక్క తారీఖున చలో bus bhavan కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమం గత పది సంవత్సరాల నుండి సుదీర్ఘకాలం పాటు పరిష్కారం కానటువంటి మన సమస్యల సాధన కోసం, మన హక్కులను కాపాడు కోసం జరిగేటువంటి ఈ యొక్క ఉద్యమంలో రాష్ట్ర వ్యాప్తంగా యూనియన్లకు అతీతంగా ప్రతి ఒక్క కార్మికుడు ఇది నా కార్యక్రమంగా భావించి మరి అధిక సంఖ్యలో తరలివంచి ఈ చలో bus bhavan కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ప్రతి ఒక్క కార్మికులలో గుండె చప్పుడు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయాలి, వెంటనే అపాయింటెడ్ డేటును ప్రకటించాలి. ఇది ప్రతి ఒక్కరి నోటిలో ప్రతి ఒక్క కార్మికుడు కోరుకుంటున్నటువంటి ప్రధాన డిమాండ్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అసెంబ్లీలో ఈ ఆర్టీసీ విలీన బిల్లును పెట్టి పాస్ చేపించి మరి గెజిట్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి కేవలం ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అపాయింట్ డేట్ ప్రకటించి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తే సరిపోతుంది. మరి ఈ విషయం పట్ల కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వారి ఎన్నికల మేనిఫెస్టోలు కూడా పెట్టడం జరిగింది. మరి వాళ్ళు మరి దీన్ని ఎందుకు అమలు చేయట్లేదు, దీని మీద స్పష్టత ఇవ్వవలసిందిగా ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం ఆర్టీసీలో యూనియన్లు ఉండకూడదు, ఆర్టీసీలో యూనియన్లను అనుమతించకూడదని ఒక నోటి మాటతోని గత ముఖ్యమంత్రి గారు మరి ఆదేశిస్తే మరి ఈ రోజు వరకు ఆర్టీసీలో ఆ ఆదేశం అనేది ఇంకా అమలు అవుతూనే ఉన్నది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, మరి గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఇప్పుడు లేరు, కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త సీఎం గారు వచ్చిండ్రు. మరి పాత సీఎం గారి మాటనే ఈరోజు ఆర్టీసీలో ఇంకా అమలవుతుంది. ఈరోజు ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటే, ఈరోజు గత నియంత పాలన పోయింది, నియంత పాలన నశించిపోయింది, ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వచ్చింది, రేపటి నుంచి మీకు ప్రజాపాలన మీకు అందిస్తున్నామని చెప్పేసి మరి బాహటంగా మరి ప్రమాణ స్వీకారం రోజునే చెప్పడం జరిగింది. మరి ఇంకా ఆర్టీసీలో మరి నియంత పాలన జరుగుతూ ఉన్నది. మరి ఆర్టీసీలో ప్రజాపాలన మరి ఎప్పుడు అమలు అవుతుందో, మరి అమలు అవుతుందా కాదా?
గత ప్రభుత్వ మరి నియంత పాలనే ఈ ఆర్టీసీలో కొనసాగుతుందా? ఈ ప్రభుత్వము మరి ప్రజాపాలన ఆర్టీసీలో చేస్తుందా చేయదా? ఏదో ఒకటి స్పష్టత కార్మికులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు దయచేసి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు దీర్ఘకాలిక సమస్యలు చాలా ఉన్నాయి. ఇలా ఆర్టీసీ కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు. ఇవాళ యూనియన్లు లేవనే కారణం మీద మరి కొంతమంది డిపో మేనేజర్లు, కొంతమంది అధికారులు ఇష్టారీతిన చిన్న చిన్న తప్పులకు పెద్ద శిక్షలు విధిస్తూ మరి సస్పెన్షన్ల గురిస్తూ తర్వాత రిమూవల్ చేస్తూ రిమూవల్స్ చేస్తూ వాళ్ళని కార్మికులను ఉద్యోగులు ఉద్యోగాల నుండి విచక్షణ రహితంగా మరి తీసివేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇవన్నిటికీ కారణం యూనియన్లు లేకపోవడమే, నాయకులు అడగకపోవడమే. ఇలా ఎవరికి చెప్పుకోవాలనో దిక్కులేని పరిస్థితులలో కార్మిక వర్గం అంతా కొట్టుమిట్టాడుతూ ఉన్నది. కాబట్టి వెంటనే యూనియన్లను అనుమతించి మరి కార్మికులకు రావాల్సినటువంటి హక్కులను మరి కాపాడుకోవడానికి మరి అనుమతి ఇవ్వవలసిందిగా మేమంతా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా గౌరవ ఎండి గారు, మా ఆర్టీసీ ఎండి గారు ఆర్టీసీలో ఎన్నడూ లేని విధంగా డెబ్బై సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు లేని విధంగా మరి కొత్త రూల్స్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా కేవలం రెండు వేల పదమూడు బాండు డబ్బులను ఒక డ్రైవర్ కేటగిరీగా ఇచ్చి మరి మిగతా కేటగిరీలకు ఎవరికి ఇవ్వకుండా మరి ఆపు చేయడం జరిగింది. మరి ఎందుకు ఇవ్వట్లేదు? మరి దేనికోసం ఇవ్వట్లేదు? మరి యూనియన్లు వద్దన్నది మీరే, యూనియన్లతో అవసరం లేదు, అన్నీ నేనే చేస్తున్నా అని చెప్పేసి ఎండి గారు ప్రతి చోట చెప్తా ఉన్నారు. మరి ఇది కూడా ఎందుకు అమలు చేయట్లేదు? మరి ప్రతి ఒక్కటి మరి కార్మికులకు రావాల్సినటువంటి హక్కులను, రాయితీలను, వాళ్ళ సంక్షేమాన్ని గురించి కూడా మరి ఎండి గారే నైతిక బాధ్యత వహించి మరి తప్పనిసరిగా అందరికీ ఇవ్వాల్సి ఉండే. మరి కేవలం డ్రైవర్లకే ఇచ్చి రెండు నెలల సమయం మరి కావస్తా ఉన్నది. ఇంతవరకు మరి మిగతా వర్కర్లకు ఎందుకు ఇవ్వట్లేదు? మరి ఎప్పుడు ఇప్పిస్తారో ఎప్పుడు ఇస్తారో దీనికి జవాబు చెప్పవలసిందిగా మరి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో ఒకటో తారీఖు నాడు అందరికీ జీతాలు వేసేది, మరి ఇదే ఎండి గారు మరి దీంట్లో కూడా ఒక వివక్ష చూపెట్టడం జరిగింది. మే నెలలో రావాల్సినటువంటి జీతంలో కేవలం కండక్టర్ డ్రైవర్లకే ఇచ్చి మరి మిగతా ఉద్యోగులకు ఆరో తారీఖు ఏడో తారీఖు నాడు జీతాలు వేయడం జరిగింది. మరి ఇదేమి సాంప్రదాయము మరి మాకు అర్థం కావట్లే. అంటే ఎండి గారు ఇష్టారీతిన తనకు నచ్చిన విధంగా నిర్ణయాలు తీసుకొని ఏకపక్షంగా మరి ఏది పడితే అది తీసుకొని మరి కార్మికులను మరి యోగక్షేమాలను విస్మరించి కేవలము ఆయన యొక్క ఆయన యొక్క ఏకపక్ష నిర్ణయాలకే పరిమితమై మరి కార్మికుల పట్ల కొంత వివక్ష చూపడం జరుగుతున్నది. ఈ విధానానికి స్వస్తి పలికి ఎండి గారు ఇప్పటికైనా మాకు మీరు ఏం చేస్తారో మాకు సంబంధం లేదు, మీరు ప్రభుత్వంతో కొట్లాడేది మీరు మీరే చెప్తున్నారు, ప్రభుత్వంతో మేము కొట్లాడుతున్నాం, మీకు వచ్చేటువంటి అన్నిటిని మేము ఇప్పిస్తాం, మీకు రావాల్సినటువంటి సదుపాయాలన్నీ కల్పిస్తామని చెప్తున్నారు. మరి అదేవిధంగా మరి తప్పకుండా మాకు వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నిటినీ మరి తూచా తప్పకుండా అమలు చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఇలా అదేవిధంగా ఇలా డ్రైవర్ కమ్ కండక్టర్ విధానాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికే డ్రైవర్లు మరి టిమ్ డ్యూటీలు చేయడం వలన ఏకాగ్రత లోపించి అనారోగ్యానికి గురై ఇలా చాలామంది ఉద్యోగాలకే మేము రాము, ఉద్యోగాలు చేయలేము మొర్రు అని మొత్తుకునే పరిస్థితి ఇలా డ్రైవర్లకు ఉన్నది. ఇలా గ్యారేజీలలో చూసుకుంటే ఇలా వాళ్ళకి అసిస్టెంట్లు లేక, సరైనటువంటి మెటీరియల్స్ లేక, సరైనటువంటి బస్సులు ఆ డొక్కు బస్సులతోని, కాలం చెల్లిన బస్సులతోని మరి వాటిని రిపేర్ చేయలేక మరి రోజుకు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు డ్యూటీ చేస్తూ గ్యారేజీ కార్మికుల నడ్డి విరిగేటువంటి పని చేపిస్తున్నారు. దయచేసి ఈ విధానాన్ని కూడా స్వస్తి పలికి వెంటనే వాళ్ళ పనిభారాలు తగ్గించి వారిపైన వాళ్ళకు గ్యారేజీలలో నియామకాలు చేపట్టాలి, శ్రామికులను అసిస్టెంట్లు ఇవ్వాలి, మెకానిక్లకు ప్రమోషన్లు ఇవ్వాలి, వెంటనే వాళ్ళకు అన్ని విధాలుగా టూల్స్ సప్లై చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కింద ముఖ్యమంత్రి గారు ఇస్తానన్న మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి నెల మరి బరాబరిగా ఒకటో తారీఖు నాడే లోపటనే మరి మహాలక్ష్మి పథకం కింద మరి ప్రతి నెల తగ్గనుగా మూడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖజానా నుంచి మరి విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎనిమిది గంటల పనిదినానం మరి ఎక్కడ అమలు అవుతలేదు మరి ఆర్టీసీలో. మరి ఇప్పటికైనా ఈ ప్రజాపాలనలో ఆర్టీసీలో ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు చేయవలసిందిగా మరి కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవిస్తున్నాము. జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం. ఈ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఆర్టీసీకి ఇవ్వాల్సినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ ఈ రెండవ తారీఖు లోపల మీరు ఆ హామీలను అమలు చేస్తూ మేము కూడా రెండవ తారీఖు నాడు తెలంగాణ అవతరణ దినోత్సవం సంబరాలను చేసుకోవడానికి మాకు కూడా ఒక తీపి కబురు మాకు కానుకగా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎండి గారు మరి మా మీద అన్ని ఛాలెంజ్లు మీరు విసురుతున్నారు. గ్రాండ్ ఛాలెంజ్లు అని, గ్రాండ్ ఛాలెంజ్లు మరి హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అని, మరి అధిక ఓవర్ అని, యాక్సిడెంట్ లేకుండా ఛాలెంజ్ అని ప్రతి ఒక్క ఛాలెంజ్ని మీరు విసురుతున్నారు. ఆ ఛాలెంజ్లు అన్నింటిని కూడా మేము అమలు చేస్తూ ఉన్నాం. కష్టమైన నష్టమైన భరించి మీ యొక్క మీ మీద గౌరవంతో మీరు ఇచ్చిన ప్రతి విసిరిన ప్రతి ఛాలెంజ్ను మేము సక్సెస్ఫుల్ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈరోజు మేము ఆర్టీసీ కార్మికుల పక్షాన గౌరవ ఎండి గారికి కూడా మేము కూడా మీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. జూను మాసం మొత్తం, జూను నెల తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినటువంటి శుభ సందర్భంగా మీరు ఒక గ్రాండ్ ఛా ఒక గ్రాండ్ ఛాలెంజ్ని మీకు కార్మికుల తరపున మీరు స్వీకరించి కార్మికులకు రావాల్సిన సంక్షేమ ఛాలెంజ్, ఆర్టీసీ కార్మికుల సంక్షేమ ఛాలెంజ్ను మీరు దాన్ని తీసుకొని ఆ ఛాలెంజ్ను మీరు పరిపుష్టి చేసి కార్మికులకు రావాల్సిన అన్ని బకాయిలను ఒక్కటి కూడా బాకీ లేకుండా జూను రెండవ జూను రెండవ తారీఖు తర్వాత జూన్ ఎండింగ్ వరకు మీరు అమలు చేసి జూను నెల మాసం మొత్తం కార్మికుల సంక్షేమ ఛాలెంజ్ నెలగా మీరు స్వీకరించాలని పెద్ద మనసుతో స్వీకరించి మా ఆర్టీసీ కార్మికుల ఆవేదన అర్థం చేసుకొని దీన్ని అమలు చేయవలసిందిగా RTC employees Union రాష్ట్ర కమిటీ పక్షాన మిమ్మల్ని కోరుతా ఉన్నాం.